Hi viewers, ఈ మధ్య కొంతమంది సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు అసలు వాళ్ళు ఇంకా లోపల దాచుకోవాలి దీనిని అని వాళ్ళు అనుకోవట్లేదు, ఇది జనాలకు తెలియాలి అనుకుంటున్నారు. మేము పోయిన తర్వాత ఈ నిజాలు కనుమరుగైపోతాయి కాబట్టి అలా కాదు, ఇప్పుడే చెప్పాలి అని చెప్పేసి ఓపెన్ అవుతున్నారు. అలా మొన్నటిగా మొన్న Annapurnamma Annapurna గారు ఆమె సైతం ఓపెన్ అయ్యి అన్నారు. కొన్ని సందర్భాలలో ఇక తప్పదు అవకాశాల కోసం అంటేనో, ఇది చేస్తేనే తర్వాత మన కెరీర్ ఉండిద్దని అనుకుంటేనో కమిట్ అవుతారు. అర్థమైంది కదా మీకు, సెక్సువల్గా కనెక్ట్ అవుతారు అన్నట్టుగా చెప్తూ, కానీ అది నాలుగు గోడల మధ్య ఉండాలి, జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పింది ఆమె. నేను అసలు ఎంకరేజ్ చేయను, ఉన్న విషయం చెప్తున్నా. మొదటి నుంచి ఇండస్ట్రీ గురించి చెప్పేది కూడా అదే. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కాస్టింగ్ కావచ్చు లేదా కమిట్మెంట్ ఉంటూనే ఉంటాయి కదా, బయటికి రావు. అందుకే కొంతమంది ఓపెన్ అని చెప్తారు. ఉంటేనే ఉంటే అవకాశాలు అన్నప్పుడు ఖచ్చితంగా వచ్చి తీరుద్ది అనుకున్నప్పుడు తప్పనిసరి అయితే వెళ్తారు, దాంట్లో తప్పే ఉందని చెప్పేసి కొంతమంది ఈ మధ్య వచ్చిన కూడా ఓపెన్గా మాట్లాడారు. ఇప్పుడు Jayalalitha బోరింగ్ పాపగా ఈ నైంటీస్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆమెకు బాగానే తెలుసు. సో ఆమె తెలుసు జనాలకు. ఓకే, సో ఈమె ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ ఇస్తూ ఓపెన్ అయి చెప్పేసింది, నేను ఇండస్ట్రీలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చాను, కానీ ఆ తర్వాత అనుకోకుండా నాకు చెప్పిన పాత్రలు సినిమాలో నా చేత నటన చేసిన పాత్రలు అలా ఎక్కువ వ్యాంప్ క్యారెక్టర్లు వచ్చి ఉండేవి. ఇలా వ్యాంప్ క్యారెక్టర్లు వస్తున్నప్పుడు బయట ఎక్కడన్నా అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళినప్పుడు లేదన్నప్పుడు వేరే చోటకి వెళ్ళినప్పుడు ఒక హీరో అయితే నేను నా రూమ్లో ఉండగా వచ్చి నాకు నువ్వు కావాలి, ఈ రేత్రి మనం కలవాల్సిందే, నువ్వు కలవకపోతే నేను ఆత్మహత్య అని చెప్పేసి వేధించేవాడు. కొన్ని సందర్భాలలో ఏదో విధంగా చెప్పి పంపించేవాడిని పంపించేదానిని ఇక తప్పదనుకుంటే లొంగిపోయేదాన్ని, that means commit అయిపోయేదాన్ని, తప్పదు అని చెప్పింది పాపం. ఇలా చెప్తూ వినోద్ అని చెప్పేసి కన్నడ నటుడిని పెళ్లి చేసుకుంది ఆమె. ఆరు వందల పైగా సినిమాలు ఈమె నటించింది. ఇప్పుడు సీరియల్స్ వాటిలో ఇట్లా నటిస్తున్నట్టు క్యారెక్టర్ ఆర్టిస్ట్ కొన్ని సినిమా కూడా చేస్తున్నట్టున్నారు ఈమె. సో ఈమె ఏమంటుందంటే, వినోద్ అనే వ్యక్తిని నేను పెళ్లి చేసుకున్నాను, ఆ తర్వాత నాకు నరకం చూపాడు, ఎట్టకేలకు ఎట్లాగట నేను విడాకులు తీసేసుకున్నాను. ఇక ఆ తర్వాత నా లైఫ్ ఏంటి అనుకున్నప్పుడు శరత్ బాబు శరత్ బాబు నేను బావా అనేదాన్ని, రమాప్రభని అక్క అనేదాన్ని. మరి వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది ఏంటో నాకు తెలియదు, కానీ నా విషయంలో మాత్రం శరత్ బాబు చాలా ఫెయిర్గా ఉండేవాడు. నీ ద్వారా నాకు ఒక బిడ్డ కావాలన్నప్పుడు వద్దు లలిత, Jayalalitha కదా లలితనే పిలిచేవాడట, వద్దు లలిత, రేపు రోజు నువ్వు చనిపోయి నేను చనిపోయి బిడ్డ కనుక ఉంటే ఆస్తుల కోసం ఆ బిడ్డను ఎవరైనా ఏదైనా చేయనైనా సరే చేస్తారు, వద్దు ఇలాగే ఉందామని చెప్పేవాడు. బట్ నాకు the best ఇచ్చేవాడు, చాలా బాగా చూసుకున్నాడు, చాలా మంచివాడు కూడా శరత్బాబు. మేము కలిసి ఎన్నో పుణ్యక్షేత్రాలు కూడా వెళ్తూ ఉన్నాం. తను భక్తి మార్గంలో తను చాలా డివోషనల్గా ఉంటూ ఉండేవాడు శరత్బాబు, మనిషి చాలా మంచివాడు అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చింది. సో ఇప్పుడు ఫైనల్గా తను చెప్తుంది ఏంటంటే, ఇండస్ట్రీలో నీకు the worst అని ఉండదు, the best అని ఉండదు. అవకాశాల కోసం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఒక ఆడది పడే కష్టం, అది కష్టం అని చెప్పలేము, అలా అని చెప్పి తక్కువ అని చెప్పలేము. ఇక్కడ వీరిని ఎంకరేజ్ చేస్తున్నారని చెప్పలేము, అలా అని చెప్పి కించపరుస్తున్నారని చెప్పలేము. అన్నీ కూడా చూడండి చాలా లాజికల్గా చెప్పుకుంటూ వచ్చింది. అంటే ఇక్కడ ఒక సరైన బ్యాక్గ్రౌండ్ కనుక లేకపోతే ఏమంటం కష్టం. ఇంకా ఆడదు కాబట్టి అన్నప్పుడు ఇక రకరకాలుగా చేయాల్సినటువంటి వాళ్ళు ఎఫర్ట్స్ చేస్తూనే ఉంటారు. అందులో కొన్నిసార్లు లొంగిపోక తప్పదు, మరి కొన్నిసార్లు జాగ్రత్త పడక తప్పదు అన్నట్టుగానే ఉండిద్ది అని అంది. ఈవిడ నేను ఎందుకు ఇచ్చాను, ఆమె కష్టాలు చెప్తూ ఇండస్ట్రీ సంబంధించి మీరు ఆడవారిని తక్కువ చేసి చూస్తున్నారు కదా, వాళ్ళు పడే కష్టాలు అన్నీ ఇన్ని కదయ్యా అని చెప్పడం కోసం ఈ వీడియో నేను గతంలో చెప్పిన ఇప్పుడు కూడా చెప్పిన అదే చెప్తున్నా. నిజంగా సినీ ఇండస్ట్రీలో ఆడవారు నటించడం కావచ్చు, అది హీరోయిన్ కానీ రిమైనింగ్ అయినా పాపం నిజంగా ప్రతిరోజు నరకం అనుభవిస్తూనే ఉంటారు. బట్ పైకి మాత్రం నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు.